Back to our channel Lakshmi M tips. నేనైతే రీసెంట్గా ట్రైప్యాడ్ అయితే తీసుకున్నానండి. నాకైతే 180 రూపీస్ పడింది. నేను మీషోలో ఆర్డర్ చేశాను, బ్లాక్ కలర్ ట్రైప్యాడ్. నేనైతే రీసెంట్గానే యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదండి, మరీ ఎక్కువ ప్రైస్లో కాకుండా రీజనబుల్ ప్రైస్లో తీసుకుందామని ఇదైతే ఆర్డర్ చేశాను. ఒక 2 డేస్ బ్యాక్ అయితే ఇదైతే వచ్చింది. ఇదైతే మనము ఎంత హైట్ కావాలంటే అంత హైట్ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇంకా మనము మొబైల్ ప్లేస్ చేసుకోవడానికి ఇక్కడైతే ఆప్షన్ అయితే ఇచ్చున్నాడు. ఇక్కడైతే మొబైల్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ బటన్ అయితే ఇచ్చున్నాడు, లైట్ అయితే వెలుగుతుంది. ఇంకా ఇక్కడ మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి పిన్ అయితే ఇచ్చాడు. అలాగే వైర్ కూడా ఇచ్చాడండి దీనికి. ఇంకా మనమైతే మొబైల్ ఎటు కావాలంటే అటు రొటేట్ చేసుకోవచ్చు, కిందికి పైకి తిప్పుకోవచ్చు. మనం ఇట్లా మొబైల్ తిప్పినప్పుడు, ఇక్కడ తిప్పినప్పుడైతే అది స్టాండర్డ్గా ఉండాలంటే ఇది ఇట్లా తిప్పుకుంటే అది అయితే మొబైల్ స్టాండర్డ్గా ఉంటుందండి. ఇంకా మనము ఎక్కడైనా వీడియో తీసేటప్పుడు ఇక్కడ స్టాండ్ అయితే ఇట్లా ఇట్లా పెట్టుకుంటే అది స్టాండర్డ్గా ఉంటుంది, మనమైతే వీడియో చేసుకోవచ్చు. ఇంకా మనము ఇట్లా ఇక్కడ మొబైల్ పెట్టుకొని ఇట్లా సెల్ఫీ కూడా తీసుకోవచ్చండి. నేను మొబైల్ స్టాండ్ చేస్తాను చూడండి. ఇక్కడ మనం మొబైల్ పెట్టుకొని మన మొబైల్లో బ్లూటూత్ ఆన్ చేస్తే ఈ డివైస్కి అయితే కనెక్ట్ అవుతుంది. ఇక్కడ మనము సెల్ఫీ ఇట్లా బటన్ నొక్కితే అక్కడ సెల్ఫీ తీసేస్తుంది అనమాట. నాకైతే ఈ ట్రైప్యాడ్ చాలా బాగా యూజ్ అయ్యిందండి. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే మీరు కూడా తీసుకోండి, రీజనబుల్ ప్రైస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.